Tirupathi లో ట్వంటీ ఫోర్ అవర్స్ free దర్శనంని four hours లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తా. వీడియోని అయితే సేవ్ చేసుకుని లాస్ట్ వరకు అయితే చూడండి. ఒకవేళ మీరన్నా మీ ఫ్రెండ్స్ అన్న తిరుపతికి పోతే ఈ రీల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
Hello guys, welcome back to Telugu Broos channel. ఈరోజు అయితే మేము తిరుపతి పోతున్నాం. ఇగో మన వాళ్ళంతా ఇగో ఈడ ఉన్నారు, ఇగో వెనకాల కూడా ఉన్నారు అనుకో, వస్తుర్రు. తిరుపతి పోతాము, తిరుపతిలో ఏడ స్టే చేస్తాము, ఏమేం చేస్తాము అన్ని ప్రతి ఒక్క డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట.
మా బస్ అయితే ఇక వస్తుంది గాయ్స్ ఇంకా ట్వంటీ మినిట్స్ లో. ఇక మాకు ఆకలి అవుతుందని ఇగో ఈడ వచ్చి ఇక్కడ గల్లీలా తింటున్నాం అన్నమాట. మా సంత బావగాడు ఇగో ముఖం దాపెట్టుకో సిగ్గు మా బావకి ఎక్కువ. మళ్ళా మా బావకి ఎవరైనా అమ్మాయిలు పడిపోతారని భయం. ఫస్ట్ గా మా బావ అంటే నాకు మస్తు ఇష్టం గాయ్స్. మా బావ కోసం నా ప్రాణం ఇచ్చేస్తాను ఎట్లా తెలుసా. ఇక అయితే మాకు అయితే గో ట్రావెల్స్ అన్నమాట. మేము వారం ముందు బుక్ చేసుకున్నాం, మాకు తక్కువనే పడ్డది, నైన్ హండ్రెడ్ పడ్డది. అయితే ఈ రోజు చూస్తే సెవెంటీన్ హండ్రెడ్ అట్లా అయింది. సో మీరు బుక్ చేసుకుని ఉంటే వారం రోజుల ముందే బుక్ చేసుకోవాలి, తక్కువ వస్తుంది. గో ట్రావెల్స్ స్లీపర్ అది, ఓకేనా? నేను బస్ ఎక్కినాక చూపిస్తాం. మేమైతే బస్ అయితే ఎక్కేసినాం గైస్. బస్ అయితే బస్సు ఉంది, చూస్తారా బస్ ని? ఎంత నీట్ ఉంది చూడరు బస్సు. కానీ వ్యూ ఇట్లా చూడరు ఎంత గైరీ అనిపిస్తుంది, మస్తు ఉంది బస్ అయితే. కానీ ఇక వండుకొని రేపు పొద్దున నైన్ థర్టీ కాడ ఉంటాం. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. నైన్ థర్టీ కాడ దిగి ఇక ఏం చేస్తుందో చూపిస్తాం.
నేను చెప్తా.
చాలు, ఒక్క దెబ్బ కొట్టాలి, అది దిగడం కొట్టద్దు.
డ్రైవింగ్
గైస్ ఇదైతే స్వామి వారి ఫేస్ అన్నమాట. మీకు యూట్యూబ్ లో ఒకసారి యానిమేషన్ పెడతా చూడండి.
సో ఇప్పుడైతే మేము అయితే బస్సు దిగినాం. టైం అయితే వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది చెప్పినా కదా. టెన్ థర్టీ ఎక్కినాం, మార్నింగ్ నైన్ థర్టీకి దిగినాం. మంచిగా వన్నాం. ఏంటంటే జర బస్సు అటు ఇటు ఊగింది, భయమైంది ఏదో కింద పడతామని. నైట్ నిద్ర పట్టలేదు. ఇక ఎప్పుడది అలిపిరి మెట్లకాడికి వెళితే వెళ్ళిపోతున్నాం. అయితే ఇప్పుడు అలిపిరికి వెళ్ళిపోతున్నాం ఆటోలో. జస్ట్ థర్టీ రూపీస్ మాత్రమే. బస్సు అయినా ఆటో అయినా రెండు ఒకటే, ముప్పై రూపాయలు వెళ్ళిపోవచ్చు అన్నమాట. అలిపిరి పోయి మెట్లెక్కి వెళ్ళిపోవాలి బయటికి.
మేమైతే లగేజ్ కౌంటర్ కాడికి వచ్చి లగేజ్ పెట్టి టోకెన్ తీసుకొని పైనకి అయితే పోతున్నాం. బయటికి రాగానే ఇగో ఇట్లా పైన వెయిట్ ఫుట్ పాత్ అని కనిపిస్తది. మేమైతే కొబ్బరికాయలు ఇప్పుడే కొనుక్కున్నాం. మా సంతుగాడు, నేను, మా అన్న అందరం కొబ్బరికాయ కొనుక్కొని ఇప్పుడే పోతున్నాం. ఒక్కటి యాభై రూపాయలు అంట. మేమైతే ఫస్ట్ మెట్లు స్టార్ట్ అయ్యే ప్లేస్ కి వచ్చేసినాం. ఈడ అందరు పూజలు చేసి దేవునికి మంచిగా మొక్కుకొని ఇక మెట్లు అయితే ఎక్కడం స్టార్ట్ చేస్తారన్నమాట. ఇక మనమైతే ఫస్ట్ గోపురం కాడికి వచ్చినాం. ఫస్ట్ గోపురం వచ్చేసి రాజగోపురము. ఇది ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతది. స్టెప్స్ వచ్చేసి three thousand five hundred and fifty ఉంటాయి అన్నమాట. మనం కిందికి వెళ్ళి చూస్తే పైన తిరుమల కూడా కనిపిస్తది. ఇక్కడైతే స్వామి వారికి పడుకొని మనం అయితే మొక్కాలి. ఇక్కడ మొక్కి ఇక్కడికి వెళ్ళి అయితే మనం స్టార్ట్ చేయాలి. మనకి రాజగోపురం కానే స్వామివారి టెంపుల్ ఉంటది అనమాట. లోపలికి పోయి ఫైవ్ రూపీస్ టికెట్ తీసుకొని శ్రీవారి పాదాలు నెత్తిపైన పెట్టుకొని గుడి చుట్టూ తిరగాలన్నమాట.
చలో మేమైతే మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసినాం. మా బాయ్స్ తోనైతే మెట్లు ఎక్కుతున్నా. ఇక్కడ మెట్టు మెట్టుకి దీపాలు పెట్టుకుంటా, మెట్టు మెట్టుకి బొట్లు పెట్టుకుంటా అయితే ఎక్కుతున్నారు అనమాట. ఇప్పటికైతే మేము త్రీ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఎక్కినాం. ఫుల్ చెమటలు వచ్చేసినాయి మాకైతే. మేమైతే సెవెన్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కినాం. ఇంకా రెండు వేల ఎనిమిది వందల యాభై స్టెప్స్ ఉన్నాయి. ఇక మేమైతే ఒక కాడ కూర్చొని రెస్ట్ అయితే తీసుకున్నాం ఒక టెన్ మినిట్స్. ఇక్కడైతే వ్యూ అయితే మస్తు అనిపిస్తుంది. కొండ మీదకి వెళ్ళి
అబ్బా తీరిపోయే నిన్నాళ్ళు కన్న కల.
వస్తుంది పైన వ్యూ అయితే. ఫైనల్లీ మేమైతే గాలిగోపురం కాడికి అయితే వచ్చేసినాం. మాకైతే ఇక్కడికి రానికి వన్ అండ్ హాఫ్ అవర్ అయింది.
చదువా.
ఇక్కడ మనకైతే పోస్టర్ లో ఒక్కరైతే వెళ్ళొద్దన్నారు, పోతే గుంపుతోనే పోవాలంటారు అనమాట. మేమైతే రెండు వేల వంద మెట్లు ఎక్కినాం. ఇంకా పద్నాలుగు వందల యాభై మెట్లు ఉన్నాయి. ఇక్కడ బయట అయితే వ్యూ అయితే మస్తు కనిపిస్తుంది అనమాట. అలిపిరి మెట్ల మార్గం నుంచి పోతే అయితే మనం రోడ్డు మీదకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలి. అదంతా ఒకటే మెట్టు కిందికి వస్తది. ఇంకా ముందు పోయినాక మళ్ళీ మెట్లు స్టార్ట్ అవుతాయి అనమాట. నేను మా బావ అయితే మాట్లాడుకుంటూ పోతున్నాం. అక్కడ వాయిస్ ఎందుకు పెట్టలే అంటే బ్యాక్గ్రౌండ్ లో మనకి గుళ్ళ పాటలు పెడతారు కదా, ఆ పాటల వల్ల కాపీ రైట్ ఎడబడుతుంది అని పెట్టలే. ముంగలైతే వెహికల్స్ వస్తాయి, పెద్ద పెద్ద కొండలు ఉంటాయి, మంచిగా ఉంటది వ్యూ అయితే. ముందలైతే మనకి మోకాలు మెట్టు పర్వతం అయితే కనిపిస్తుంది. మళ్ళీ మేమైతే కొంచెం అయితే బ్రేక్ తీసుకున్నాం, అలసిపోయినామని. ఇక నేనైతే వీడియో షూట్ స్టార్ట్ చేసిన. మోకాలు మెట్టు దగ్గర దగ్గర వచ్చేసినాం. ఇక్కడ మొక్కుకొని మోకాల పైన నడిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి అనమాట. ఇక్కడ అందరు అదే అంటారు. మా అన్న అయితే మాకన్నా ముందే ఎక్కేసిండు. నేను మా బావ మా ధనరాజ్ అయితే ఇంకెక్కలేకపోతున్నాం. మేమైతే మోకాలు మెట్టు ఎక్కి ఒక కాడ అయితే కూర్చున్నాం. ఇక మోకాలు మెట్టు ఎక్కగా తిరుమల వచ్చేసినట్టే. ఫైనలీ మేమైతే అలిపిరి మెట్లు ఎక్కేసినాం. మాకైతే ఫోర్ అవర్స్ పట్టింది. ఇక మేము బ్యాగులు తెచ్చుకొని ఇక లాకర్ చూసుకొని లాకర్ లో బ్యాగులు అయితే పెట్టేసేయాలన్నమాట. మేమైతే బాలాజీ బస్ స్టాండ్ పక్కనే ఉన్న పద్మనాభ నిలయంకి అయితే వచ్చేసినాం. ఇదైతే ఫ్రీ లాకర్ అనమాట. ఆధార్ కార్డ్ ఒకటి ఉంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ మనకి హాట్ వాటర్ అండ్ బాత్రూమ్స్ కూడా చాలా క్లీన్ గా ఉంటాయి. మేమైతే ఇప్పుడు గుండం కాడికి పోతున్నాం. స్నానం చేసుకొని ఇక దర్శనంకి అయితే వెళ్ళిపోవాలి. మేమైతే కొంచెం గుండంలో అయితే స్నానం చేసుకొని ఇక మా నాన్నకి ఒక పోరడు అనిపిస్తాను నీళ్ళకైతే నువ్వేసిండు. పాపం వాడు ఆగం ఆగమైతుండు, టైం పాస్ చేసిండు నాతోని. స్నానం చేసుకొని బయటికి రాగానే స్వామివారి రథం అయితే ఇస్తున్నారు. మాకైతే ఏనుగులు కనిపిస్తున్నాయి. స్వామివారు వెనకాల వస్తున్నారు. స్వామివారు వచ్చేటప్పుడు అయితే గేట్లన్నీ క్లోజ్ చేస్తారు అనమాట. మా అదృష్టం ఏంటో తెలియదు కానీ స్వామివారు అయితే మా ముంగలు ఉన్నారు గుండంలోకి వెళ్ళి బయటికి రాగానే. మేమైతే ఫ్రీ దర్శనంలో లైన్ లకి అయితే వచ్చేసినాం అనమాట. ఇందులో అయితే టూ వెయిటింగ్ హాల్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ వెయిటింగ్ హాల్ లో ఫోన్ లో తీసుకోవచ్చు, ఏం కాదు. సెకండ్ వెయిటింగ్ హాల్ అయితే ఫోన్ లో అన్ని తీసేసుకుంటారు అనమాట. మళ్ళీ మా దర్శనం అయితే అయిపోయింది. అయితే మేము రీ ఎంట్రీలో బయటకు వచ్చినాం. బయటికి ఎట్లా వచ్చినామంటే అక్కడ మనం సెకండ్ వెయిటింగ్ హాల్ లో పోగానే మనకి డిస్ప్లే పైన దానికి దర్శనం డేట్ అండ్ టైమింగ్ కూడా ఇస్తాడు. ఆ టైమింగ్ చూసుకొని మనం వాళ్ళ వెనకాలకి పోతే ఫోన్ కాల్ ఉంటే ఫోన్ కాల్ తో వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళే వచ్చి ఓపెన్ చేస్తారు గేట్. ఇలా దర్శనం రేపు ఉందిగా ఇప్పుడే ఎందుకు పోవాలని అట్లా అనుకోవద్దు, ఎందుకంటే అదే రోజు మనకి దర్శనం అయితే అయిపోతుంది. ఏమున్నా ఫైవ్ అవర్స్ గ్యాప్ ఇచ్చి వెళ్ళిపోండి దర్శనంకి. మాకైతే దర్శనం ఎయిటీన్ అవర్స్ అయింది. ఆ ఎయిటీన్ అవర్స్ లో ఫోర్ అవర్స్ లైన్ లో ఉన్నాం, మిగతా ఫోర్టీన్ అవర్స్ మొత్తం బయటనే ఉన్నాం. మళ్ళీ రీ ఎంట్రీలో వచ్చినాం అనమాట. మేమైతే ఫైవ్ అవర్స్ బయట ఉండి మళ్ళీ రీ ఎంట్రీలో పోయినాం. పోయిన గంటలనే మా దర్శనం అయితే అయిపోయింది. ఇక మేము దర్శనం అయిన నెక్స్ట్ డే వచ్చేసి గుడి కాడికి అయితే వచ్చేసినాం దీపాలు ముట్టి అని.
వెంకటేశ్వర స్వామి వారి దర్శనమే దశావతారముల.
ఎన్ని తప్పులు చేసిన వారైనా ఆయన దగ్గర కై.
ఇక మేము దీపాలు ముట్టించేసి లడ్ల కౌంటర్ కాడికి పోయి లడ్డు తీసుకున్నమాట. ఒక్క లడ్డు ఫిఫ్టీ రూపీస్ అనమాట. పెద్ద లడ్డు అయితే టూ హండ్రెడ్ రూపీస్. అయితే జీప్ మాట్లాడుకొని సిక్స్ టెంపుల్స్ అన్ని పోతున్నాం అనమాట. ఈచ్ పర్సన్ టూ హండ్రెడ్ అనమాట. మొత్తం మాకు థౌసండ్ రూపీస్ అయింది మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నందుకు. పోయేటప్పుడు మాకైతే బయట మంచి మంచి వ్యూ అనిపించింది. మమ్మల్ని అయితే ఫస్ట్ పాపనాశికి అయితే తీసుకొచ్చిర్రు. అండ్ ఇక్కడ మస్తు కోతులు ఉన్నాయి, కానీ ఆ కోతులు ఏమన్నాయి మనల్ని. పాపనాశి ఎందుకు వస్తారంటే ఇక్కడ తానాలు చేసి చేసిన పాపాలన్నీ పోతాయని నమ్ముతారు ఇక్కడ. సెకండ్ మేమైతే ఆకాశగంగా కాడికి అయితే వచ్చేసినాం. ఆకాశగంగా స్వామి వారికి అయితే ఇక్కడ నుంచి ఆకాశగంగా వాటర్ తో డైలీ అభిషేకం చేస్తారంట. వేణుగోపాల్ స్వామి ఆలయం ఇక్కడనే హాతీరాం బాబా గారి జీవన సమాధి ఉంది. హాతీరాం బాబా గారు వెంకటేశ్వర స్వామి గారు కలిసి పాచికలు ఆడేవాళ్ళంట. ఇప్పుడు మేమైతే శ్రీవారి పాదాల కాడికి పోయినాం. ఇక్కడ ఫుల్ మంది ఉన్నారు. స్వామి వారు మీద మొట్టమొదటిసారి అడుగు పెట్టిన చోటు. అండ్ ఇక్కడ మనకి తిరుమల మొత్తం కనిపిస్తది. శిలాతోరణం ప్రపంచంలో టూ ప్లేసెస్ లోనే ఉంది. ఒకటి ఇక్కడ, ఒకటి ఫారెన్ లో ఉంది. అండ్ ఇక్కడ మనకి చూడడానికి నెమలీలు కూడా ఉంటాయి. లాస్ట్ వచ్చేసి చక్రతీర్థం. చక్రతీర్థం అంటే విష్ణుదేవుని సుదర్శన చక్రం ఆయుధంకరంగా చక్రతీర్థం అని ఏర్పడింది. గుట్ట కిందికి అయితే వెళ్తున్నాం. గుట్ట కింద ఉన్న కపిల్ తీర్థంకి అయితే వచ్చేసినాం మేము. ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే నార్మల్ గా పడుతున్నాయి. కొన్ని రోజుల ముందు అయితే చాలా డేంజర్ గా పడ్డాయి అనమాట వాటర్ ఫాల్స్. అలిపిరికి కపిల్ తీర్థంకి వన్ కిలోమీటర్ డిఫరెన్స్ ఉంటది. పోయేటప్పుడు అయితే మీరు కపిల్ తీర్థం కాడ బస్ ఆపండి అంటే వాళ్ళు ఆపుతారు. ఇక్కడ వ్యూ మంచిగా ఉందని మేమైతే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం. మస్తు అనిపిస్తుంది వ్యూ అయితే. ఇక్కడ నుంచి మేమైతే ఇస్కాన్ టెంపుల్ కి పోయినాం. ఇస్కాన్ టెంపుల్ కి వన్ కిలోమీటర్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ మనకి ఫ్రీగా లగేజ్ కూడా పెట్టుకోవచ్చు. మేమైతే లోపలికి అయితే ఎంట్రీ అయిపోయినాం. ఎంట్రీ కాగానే మాకు ఇట్లా అనిపించింది. గుడి అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నాకు ఇది చూడగానే మధురలో ఉన్న ప్రేమ మందిర్ అయితే గుర్తొచ్చింది. ఇక మేమైతే గుడి లోపలికి అయితే ఎంట్రీ అయిపోతున్నాం. నాకు లోపల ఎంట్రీ కాగానే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే అనిపిస్తది. ఇక మేమైతే మెట్లెక్కి పైనకైతే పోతున్నాం. మొత్తం మొత్తం వేరే ఉంది లోపల అయితే. ఇట్లా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది ఫుల్. నేనైతే ఫుల్ హ్యాపీ అయిపోయినా. మేమైతే మంచిగా ఈవినింగ్ టైం లో పోయినాం. అప్పుడే పూజ స్టార్ట్ అయింది. ఇక కొంచెం కూర్చొని బయటికి రాగానే అబ్బా లైట్లతో ఏం కనిపిస్తుంది తెలుసా ఆ వ్యూ అయితే. Full happy. Tirupati trip అయితే అయిపోయింది. ఒకవేళ మీకు రీఎంట్రీ గురించి అర్థం కాకపోతే కామెంట్ చేయరి, నేనైతే మళ్ళీ చేస్తా. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే పక్కా చేయండి.